ఇది తూర్పు ద్వారము. ఆగ్నేయంలో చూడండి, గోడ కట్టి బాత్రూమ్ కట్టి, ఇక్కడ గోడ కట్టి ఆగ్నేయం పెంచారు, బాత్రూమ్ వేశారు. బాత్రూంలో దక్షిణ మాత్రం వెంటిలేటర్ పెట్టారు. తూర్పు పడమర ఏమి లేవు. ఇలా ఆగ్నేయం పెంచితే ఆర్థిక నష్టాలు, అనారోగ్యాలు, మానసిక ఒత్తిడులు ఎక్కువవుతాయి. నేను చెప్పడం కాదు, ఇంటి యజమానుడు చెప్తాడు.
నా పేరు వెంకటేశ్వరరావు అండి.
ఏలూరులో వెంకటేశ్వరరావు గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
శ్రీ Dhanunjaya స్వామి గారికి వారు లగచర్లలో భూమానంద ఆశ్రమాన్ని స్థాపించి మాలాంటి వాళ్ళకి పరోక్షంగా ప్రత్యక్షంగా కూడా సేవ చేస్తున్నారు. మానవ సేవయే మాధవ సేవ అన్నట్టుగా ప్రతి నెల 3వ తారీఖున ఆశ్రమానికి వచ్చిన వాళ్ళకి, అంటే ఎవరైతే వాస్తు దోషాలు ఉండి వాస్తు దోషాలు నివృత్తి చేసుకుందామని ఆశ్రమానికి వస్తున్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ యొక్క ఉచితంగా వాళ్ళకి సలహాలు ఇవ్వడమే కాదు, వాళ్ళకి కడుపు నిండా ఉచితంగా భోజనం పెట్టి కూడా పంపిస్తున్నారు. చాలామంది మాటలతో చెప్తారు, కానీ స్వామీజీ మట్టికి వారు చేతల్లోనే మానవ సేవయ్య మాధవ సేవ అని వారు అక్షరాలా నిరూపిస్తున్నారు. అలాగే మా గృహంలోని గృహం కట్టిన దగ్గర నుంచి కూడాను ఏమి కూడా మాకు రూపాయి వెనకేసుకునేది లేదండి. ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. స్వామీజీ గారు వీడియోలు చూసిన తర్వాత ఏ రకంగా అయితే నష్టాలు వస్తాయో అన్నీ కూడా మేము చవి చూసాము. అందువల్ల అంటే ఏమైనా సరే స్వామీజీ వారిని ఎంత కష్టమైనా సరే మా గృహానికి వచ్చి ఈ దోషాలను నివృత్తి చేయమని వారిని మేము ప్రాధేయపడి అడిగాము. వారు సహృదయంతో మా గృహానికి వచ్చి ఇందులో ఉన్న దోషాలన్నీ కూడాను మాకు నివృత్తి చేసి చెప్పారండి. నిజంగా స్వామివారికి మేము రుణపడి ఉంటాము. అట్లాగే ఈ సేవలో వీరే కాకుండా శిష్యగణంగా వీళ్ళు ఇరువురు కుమారులు కూడాను వచ్చి వాళ్ళ వంతు సాయంగా వాళ్ళు కూడా వచ్చి మంచి సలహాలు ఇచ్చారండి. వారికి మా యొక్క ధన్యవాదాలు. అలాగే ఈ శుభవాస్తు ఛానల్ చూసి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసి ఎవరైతే వాళ్ళ యొక్క సందేహాన్ని నివృత్తి చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.
శుభవాస్తు ప్రేక్షకులారా, విన్నారు కదా. మీకు కూడా ఇలాంటి వాస్తు దోషాలు ఉంటే నా వీడియోల్లో చూసి నేను ఎలా ఆల్టరేషన్ ఇక్కడ ఇస్తానో అలా చేసుకుంటే చాలు. ఈ ఆగ్నేయం పెరిగిన దానికి ఒక పరిష్కారం ఇక్కడ ఉంది చూడండి. అలా ఎప్పుడైతే గోడ వచ్చిందో ఇక్కడ కూడా ఒక ఈ గోడ నుంచి ఈ కాంపౌండ్కి ఒక గోడ పెట్టి గేటు పెట్టుకుంటే చాలు. ఆగ్నేయం సమానంగా ఈశాన్యం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు సమస్యలు క్లియర్ అవుతాయి అని తెలియజేస్తున్నాను.